టి ఆర్ ఎస్ పార్టీ స్థాపనకు ఏడాది ముందు జరిగిన విషయాలు. టీఆర్ఎస్ ఆరంభించే సమయంలో ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పటికీ లక్ష్యశుద్ధితో విజయం సాధించాలని కేసీఆర్ పార్టీని స్థాపించారు. ఆనాడు తెలుగుదేశం, కాంగ్రెస్ రెండు బలమైన పార్టీలు. వీరికి ధనబలంతో పాటు ప్రసార మాధ్యమాలు తోడుగా ఉన్నాయి. ఒక అంశం అనుకూలంగా లేని, చుట్టూ అంధకారం అలుముకున్న ప్రతికూల పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పాటు సాహసోపేతమైన చర్య. ఈ సాహసం ఒక్క కేసీఆర్కే చెల్లు. విస్తృత చర్యలు సంతృప్తి వివరణలు ఇచ్చారన్నమాట. తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ స్థాపనకు ఒక సంవత్సరం ముందు నుండి సన్నాహాలు, చర్చలు ప్రారంభమయ్యాయి. పార్టీ పేరు, జెండా, కండువా 2000లోనే నిర్ణీతమయ్యాయన్నమాట. తెలుగుదేశం పార్టీ స్థాపించబడిన నాటికి పరిస్థితులు సమీక్ష జరిగింది. కాంగ్రెస్పై ఉన్న వ్యతిరేకతను, తనపై ఉన్న అభిమానాన్ని ఓట్లుగా మలుచుకుని కేవలం 9 మాసాల కాలంలోనే ఎన్టీఆర్ అధికారం చేపట్టిన విషయం ప్రస్తావనకు వచ్చింది. అంటే టీఆర్ఎస్ ఆవిర్భవించే ముందు ఇలాంటి సమస్యలు చర్చలు జరిగాయన్నమాట. తెలుగుదేశం ఎలా పుట్టింది, కాంగ్రెస్పై వ్యతిరేకత తనకు అభిమానులను ఎలాగ ఓట్లుగా మార్చుకున్నారు అనే పరిస్థితుల గురించి చర్చించారన్నమాట. పార్టీ పట్టాలకు విషయం తెలిసి తెలంగాణ రాష్ట్ర ఆకాంక్ష దీపాన్ని ఆరిపోకుండా అప్పటి వరకు కాపాడుతున్న సంఘాలు తెలంగాణ జనసభ, తెలంగాణ మహాసభ, తెలంగాణ ఐక్యవేదిక, తెలంగాణ ప్రజాసమితి, Telangana Praja party, Telangana students union, Telangana lawyers association, Telangana teachers federation, Telangana students front, Telangana study forum, centre for Telangana studies, Telangana development forum, Telangana Jana Parishad, Telangana united front, Telangana Samskrutika Vedika, Telangana జనసంఘాలకు చెందిన కొందరు వచ్చి చర్చించడం, తమ అభిప్రాయాన్ని వెలిపించడం జరిగేది. మరికొందరికి కేసీఆర్ స్వయంగా ఆహ్వానించి చర్చించేవారు అనమాట. ఈ విధంగా ఇన్ని పార్టీలతోటి, ఇన్ని ఫోరమ్స్ తోటి చర్చలు జరిగేవన్నమాట ఆ కాలంలో. అంటే ఒక పార్టీ స్థాపనకు ఏడాది ముందు జరిగిన విశేషాలు అనమాట. తెలంగాణ ప్రముఖులు వివరాలను సేకరించి, తెలంగాణలో ప్రముఖుల వివరాలు సేకరించి సందర్భానుసారంగా వారితో కేసీఆర్ చర్చలు జరిపేవారు. వారిలో దాశరథి రంగాచార్య, కాజోలు నారాయణరావు, వైస్ ఛాన్సలర్లు నవనీతరావు, ఆర్వీఆర్ చంద్రశేఖరరావు, జయశంకర్, జస్టిస్ సీతారామరెడ్డి, Gaurav Nikhileshwar, press academy Potturi Venkateswararao, justice Bhaskar Rao, professor Madhusudan Reddy, Purushottam Reddy, Kodandaramireddy, Simhadri, Biyyam Janardhan Rao, Kancha Ilaiah, Kesavarao, Keshav Jadhav, Jala Sadhana Samithi Dussala Satyanarayana, senior journalist Pasam Yadagiri, Telangana information centre of Prabhakar, Pragna magazine captain Pandurangareddy తదితరులు ఉన్నారన్నమాట. వీళ్ళు చాలామందితో సంప్రదింపులు జరిపి వారి సూచనలు స్వీకరించారు కేసీఆర్.
ఆ రోజుని కేసీఆర్ గారి కృషి అలా జరిగేదన్నమాట. తెలంగాణ మేధావులు, విద్యావంతులు, యువకులు, కవులు, కళాకారులు చర్చలు సాగిస్తూనే మరోవైపు తెలంగాణ రాష్ట్ర సాధన విషయంలో తన వద్దకు వచ్చేవారి సందేహాన్ని సవివరంగా సంతృప్తికరమైన వివరించి అప్పటి వరకు అపనమ్మకం వారిలో సంపూర్ణ విశ్వాసం పెంచేవారు. వివిధ పార్టీల్లో పనిచేసే నాయకులు ఎవరికి వారు కేసీఆర్ను కలిసి చర్చించి అనుమానం నివృత్తి చేసుకున్న తర్వాత కలిసి పనిచేయాలని సంసిద్ధి చెప్పేవారు. ఇటువంటి వారిలో కెప్టెన్ లక్ష్మీకాంతరావు, దేశిని చిన్ని మల్లయ్య, నాయిని నరసింహారెడ్డి లాంటి పెద్దలు కూడా ఉన్నారన్నమాట. ఒకానొక సందర్భంలో లక్ష్మీకాంతారావు తెలంగాణ రాష్ట్రం సాధ్యమేనా, ఎలా సాధ్యమవుతుందని సంశయం వ్యక్తం చేయగా కేసీఆర్ ఇచ్చిన సుదీర్ఘ వివరణ అనంతరము తెలంగాణ సిద్ధించిందని భావన మీ జవాబుతో నాకు కలిగింది. ఇక నుండి ఎప్పుడు ఈ విషయంలో అనుమానం వ్యక్తం చేయను, వివరణ కోరను, తెలంగాణ సహకారం అయినంత వరకు మీతోనే నా పయనం అంటూ ఆయన ప్రసంగించారన్నమాట. స్టేట్ ఫైట్ స్ట్రీట్ ఫైట్ కాదు. వివిధ రాజకీయ పార్టీ నాయకులు, కార్యకర్తల తాకిడి రోజురోజుకు పెరుగుతూ రెయిన్బోలు చర్చలు సాగేవన్నమాట. ఉదయం 10 గంటలకు ప్రారంభమయ్యే చర్చలు మధ్యరాత్రి వరకు జరిగేవి. కొన్ని సందర్భాలు తెల్లవారు వరకు ఈ చర్చలు జరిగేవి. ఒకరిద్దరు ఉన్న, 10 మంది ఉన్న, వందలాది మంది ఉన్న కేసీఆర్ 4-5 గంటలు నిరాకారంగా తెలంగాణ ఉద్యమం సాగించే క్రమంలో సోదాహరణతో సహా వివరించేవారు. వారు లేవనెత్తిన సంశయాలను సముచిత సమాధానం ఇచ్చి వచ్చిన వారిలో అత్యధికులు ఉద్యమ కార్ముఖులను చేసేవారు. ఒకటి రెండు సందర్భాలు ఉద్యమం ఆవేశభరితంగాను ఆందోళనకర పందాలో సాగాలని అభిప్రాయాన్ని కొందరు వ్యక్తం చేయగా, ఇది స్టేట్ ఫైట్, స్ట్రీట్ ఫైట్ కాదని, లక్ష్యం సాధించే వరకు సుదీర్ఘ పోరాటానికి సమాయత్తం కావాలని, పార్లమెంటరీ ప్రజాస్వామ్యంలో ప్రజలే నిర్ణేతలు కాబట్టి భావవ్యాప్తి సాగించి ప్రజలను సమీకరించి శక్తిగా మలిచి ఎన్నికల్లో గెలిచి గాంధీజీ ప్రబోధించిన అహింసా మార్గంలోనే రాష్ట్రం సాధించాలని, ఒక ప్రాంతానికి న్యాయం జరగాలని చేసే ఈ ప్రయత్నంలో ఇంకొక ప్రాంతం వారికి ఇబ్బందులు కలిగించడం వాంఛనీయం కాదని, తాను శాంతియుత స్పందాల్లో మాత్రమే పయనిస్తానని ఖరాఖండిగా చెప్పేవారు. ఈ విధానం నచ్చని కొందరు మళ్ళీ వచ్చేవారు కాదు. సంకీర్ణాలు ఒక్క ఓటైనా విలువే. 2000 సంవత్సరంలో తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీని స్థాపించవలనని చర్చలు సాగుతున్న తరుణంలో దేశీయ రాజకీయ చిత్రపటం అనుకూలంగా ఉందా లేదని సమీక్ష కూడా జరిగింది. కారణం గతంలో చేదు అనుభవం. అయితే 1969-71లో రాజకీయ పరిస్థితులు పూర్తి చిన్న భిన్నమైన పరిస్థితులు అప్పుడు నెలకొన్నాయన్నమాట. ఒకప్పుడు ఇందిరాగాంధీ భారీ మెజారిటీతో ఏకపార్టీ పాలన సాగింది. తదనంతరం కొన్ని దశాబ్దాలు తక్కువ మెజారిటీ ఏకపార్టీ పాలన, అటు పిమ్మట సంకీర్ణ ప్రభుత్వ పాలన సాగుతుంది.
సంకీర్ణ యుగం రాష్ట్రం సాధించుకోవడానికి అనువైనదిగా తేలింది. 1999లో ఆ సంవత్సరం అటల్ బిహారీ వాజ్పేయి ప్రధానమంత్రి ఒక్క ఓటు తేడాతో విశ్వాస పరీక్షను కోల్పోయి ప్రధానమంత్రి పదవికి రాజీనామా చేశారు. లోక్సభలో ఒక సభ్యుడి ఓటు కూడా అత్యంత కీలకంగా మారిన ఈ పరిణామం ప్రస్తావనకు వచ్చింది. అంటే సంకీర్ణ యుగంలో 3-4 లోక్సభ స్థానాలతో కూడా జాతీయ రాజకీయాల్లో ప్రభావవంతమైన పాత్ర పోషించవచ్చని తేలింది. 1970 లోక్సభ ఎన్నికల్లో ప్రజలు తెలంగాణ ప్రజాసమితికి 14 స్థానాల్లో 10ంటిని గెలిపించారు. టీఆర్ఎస్ చిత్తశుద్ధి, నిబద్ధతతో ఉద్యమాన్ని నడిపి ప్రజా విశ్వాసం పొందగలిగితే ఖచ్చితంగా లోక్సభకు చెప్పుకోదగ్గ సంఖ్య ప్రతినిధులు తెలంగాణ ప్రజలు తప్పక గెలిపిస్తారని నమ్మకం కలిగింది. 10 మంది లోక్సభ్యులు ఉన్నప్పటికీ 1971లో తెలంగాణ రాష్ట్రం సాధించలేకపోవడం బలమైన కారణం లోక్సభలో ఇందిరాగాంధీ నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ తిరుగులేని సంఖ్యాబలం ఉండటమే. నాడు అధికార బలంతో కాంగ్రెస్ తెలంగాణ ప్రజాసమితి సభ్యులను విలీనపరుచుకుంది. కానీ దానికి భిన్నంగా నేడు సంకీర్ణాల శరణం కాబట్టి పార్లమెంటు కనీసం ప్రాతినిధ్యం ఒత్తిడి ద్వారా రాష్ట్రాన్ని సాధించుకోవాలని నమ్మకం కుదిరిందండి. తెలంగాణ రాష్ట్రం సాధ్యమైన సంపూర్ణ విశ్వాసం కలిగిన కేసీఆర్ శాసనసభ్యత్వానికి డిప్యూటీ స్పీకర్ పదవికి రాజీనామా చేశారు. ప్రజలను ఆలోచింపజేసి ఆశలు రెక్కించి విశ్వాస బీజాలు నాటారు. ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ సహకారంతో జలదృశ్యం కేంద్రంగా 2001 ఏప్రిల్ 27వ తేదీన పార్టీ జెండా ఎగరవేయబడింది. పదవీ త్యాగంతో పార్టీ స్థాపించారు. ప్రాణత్యాగం సిద్ధమైన తెలంగాణ రాష్ట్రం సాధించారు. ఈ విధంగా తెలంగాణ పార్టీ టీఆర్ఎస్ పార్టీ స్థాపనకు ఏడాది ముందు జరిగిన సంఘటన అన్నమాట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.